స్లోగన్: బాబా మీ పాట పాడాలి మరియు మీరు బాబా పాట పాడాలి. ఇలాంటి సుపుత్రులుగా అవ్వండి. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనసా ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించండి. ముందు స్వయంపై యోగం యొక్క ప్రయోగాన్ని చేసి చూడండి. ప్రతి నెల లేక ప్రతి పదిహేను రోజులకు ఏదో ఒక విశేష గుణం లేక ఏదో ఒక విశేషమైన శక్తిని స్వయం పట్ల ప్రయోగించి చూడండి. ఎందుకంటే సంఘటనలో లేక సంబంధ సంపర్కంలో పరీక్షలేమో రానే వస్తాయి. కనుక ముందు స్వయంపై ప్రయోగం చేసి చెక్ చేసుకోండి. పేపర్ వచ్చినప్పుడు ఏ గుణాన్ని లేక శక్తిని ప్రయోగించినందున ఎంత సమయంలో సఫలత లభించింది. ఎప్పుడైతే స్వయం పట్ల సఫలమవుతారో అప్పుడు ఇతరుల పట్ల కూడా ప్రయోగం చేసే ఉమ్మంగ ఉత్సాహాలు స్వతహాగానే వృద్ధి చెందుతూ ఉంటాయి. అచ్చా, ఓం శాంతి.